dharpally మండల కేంద్రంలో తెలుగు మీడియంలో చదివి ఈ స్కూల్ నుండే వెళ్లి ఉన్నత చదువులు చదివి ఉన్నత పదవిలో ఉన్నందున నాకు ఎంతో గర్వకారణంగా ఉందని అన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థినులకు 10th తరువాతే భవిష్యత్తు మీద దృష్టి ఉంటుందని, ఉన్నత పదవులు సాధించి తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు.
Nizamabad జిల్లా dharpally మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2021-2022 సంవత్సరంలో 10th class పూర్తి చేసుకుని పై చదువుల కోసం హైదరాబాద్ వెళ్లి ఇప్పుడు ఉన్నత స్థాయిలో సికింద్రాబాద్లో కంటోన్మెంట్లో సూపరింటెండెంట్ ఇంజనీర్గా విధులు నిర్వహిస్తున్న dharpally మండలానికి చెందిన మూత రాజ్కుమార్ ఈరోజు మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వారి బ్యాచ్ వారితో కలిసి వచ్చి 10thలో ఉత్తమ మార్కులు సాధించిన మలావత్ నరేష్, లౌఢియా కళ్యాణ్ వారికి మొదటి బహుమతిగా 50,000 రూపాయలు, రెండవ బహుమతిగా 3,000 రూపాయలు అందించారు. ఆయనను జిల్లా ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించారు. మూత రాజ్కుమార్ మాట్లాడుతూ, dharpally మండల కేంద్రంలో తెలుగు మీడియంలో చదివి ఈ స్కూల్ నుండే వెళ్లి ఉన్నత చదువులు చదివి ఉన్నత పదవిలో ఉన్నందున నాకు ఎంతో గర్వకారణంగా ఉందని అన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థినులకు 10th తర్వాతే భవిష్యత్తు మీద దృష్టి ఉంటుందని, ఉన్నత పదవులు సాధించి తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని అన్నాడు. ప్రతి సంవత్సరం ఉత్తమ విద్యార్థులకు ఇదే విధంగా బహుమతులు అందజేస్తానని ఈ సందర్భంగా తెలియజేశారు. అదేవిధంగా ఈరోజు మండల కేంద్రంలోని హంసవాహిని స్కూల్లో 10th అధిక మార్కులు తెచ్చుకున్న గడ్డం అకీరానందన్ రెడ్డి, జిర్రా రుచిత వారికి కూడా బహుమతులు ఇవ్వడం జరిగింది అని అన్నారు.
నేను నా ఫస్ట్ నేను డిఆర్డీలో చేసినప్పుడు కానీ ఇప్పుడు కంటోన్మెంట్లో చేసినప్పుడు కూడా there is only one post. Entire ఇండియాలో ఒకటే పోస్ట్ ఉండేది. More than 4,000 5,000 people have applied. అప్పుడు నేను చూశాను, కొంచెం గవర్నమెంట్ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా ZPHS, whether we can survive అని అనిపించింది. And I'm proudly saying I'm Telugu medium student. ఇక్కడే 10th వరకు చదివాను. ఇప్పుడు చాలా చేస్తున్నాను కానీ ఇప్పుడు ఒక ఆఫీసర్ గా మాట్లాడలేదు. నేను తెలుగు మీడియం స్టూడెంట్. మనం అనుకుంటే సాధించింది ఏది లేదు. నెక్స్ట్ టైం నేను వచ్చేసరికి కూడా 10th వాళ్ళు ఇంకా గట్టిగా చదవాలి. Please concentrate. And thanks for school madam HM గారికి అండ్ ఫ్యాకల్టీ స్టాఫ్ అందరికి కూడా ఫర్ గివింగ్ this opportunity. ఇప్పుడు ఇక్కడ మాట్లాడడానికి కూడా నాకు ఆపర్చునిటీ వీళ్ళకి మా ఫ్రెండ్స్ కూడా ఇమీడియట్ చెప్పగానే షార్ట్ నోటీస్ లో ఇమీడియట్ గా వచ్చేసారు. వాళ్ళకు thanks చెప్తున్నాను. ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా మేడం కొన్ని సజెషన్ చేశారు. I'm damn sure we're there If any infrastructure point of view ఉన్నా కూడా మాతో అయితే మేము చేస్తాము. Otherwise if any additional funds are required from others, ఎక్కడ కావాలన్నా కూడా మేము ఫాలో చేస్తాం. గవర్నమెంట్ లో కూడా ఏమైనా ఫాలో అప్ చేసి ఏమన్నా మా తరఫు నుంచి ఏమైనా అవుతుంది అనుకుంటే, వాళ్ళ వీళ్ళకి అవసరం అయితే మీకోసం వాళ్ళ కాళ్ళు పట్టుకుని తీసుకొస్తాం. కానీ కొంచెం మీరు గట్టిగా. Thank you so much.
మన స్కూల్ స్టూడెంట్ సార్ ఇప్పుడు వచ్చేసి అంత పెద్ద పొజిషన్ లో ఉన్నారు. 2002లో తెలుగు మీడియంలో చదివి ఇక్కడ ఉండే సార్ అంత పెద్ద పొజిషన్ లో మనకి అంత పెద్ద జాబ్ లో ఉన్నారని చెప్పారు. ఇప్పుడు సార్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మీరందరూ కూడా చక్కటి మార్కులు సాధించి వాళ్ళ ద్వారా మనకి ఏమైనా ఫెసిలిటీస్ కావాలంటే వాళ్ళు అందిస్తామని చెప్తున్నారు. కాబట్టి నెక్స్ట్ ఇయర్ వచ్చేసి మన దాంట్లో చాలా మంది 500 మార్కులకు పైగా తెచ్చుకొని సార్ ద్వారా మళ్ళీ ప్రైజ్ మనీ పొందుతారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you everyone.
ఈరోజు ZPHS school మళ్ళీ హంసవాహిని స్కూల్కి వచ్చి ఇక్కడ 10th class పూర్వ విద్యార్థులు 10th class ఎవరైతే అయిపోయిందో వాళ్ళకి ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజ్ ఇవ్వడానికి, కొంచెం ప్రోత్సాహంగా ఉండడానికి వాళ్ళకి ప్రైజ్ ఇద్దాం అనుకున్నాము. దానికోసం ఇక్కడ వరకు రావడం జరిగింది. మీకు తెలుసు, నేను ఇక్కడే 10th class వరకు ZPHS school dharpallyలోనే చదివాను. మన చక్రవర్తి సార్ కూడా నాకు ఫస్ట్ ఫిఫ్త్ క్లాస్ వరకు మాన్సింగ్ సార్, హంసవాహినిలో చెప్తున్నట్టు మాన్సింగ్ సార్ కూడా నాకు ఇంగ్లీష్ టీచ్ చేసేవాళ్ళు 10th class వరకు. అయితే అవన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకొని ఇక్కడ వరకు వచ్చి, ఇక్కడ ఇప్పుడు స్టూడెంట్స్ కూడా 500+ మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్ సార్ చెప్పినట్టుగా 8 మెంబర్స్ వరకు వచ్చిందని చెప్తున్నారు ఈ స్కూల్లోనే. సో వీళ్ళకు కూడా కొంచెం ప్రోత్సాహంగా first prize and second prize లాగా ఒక 5,000 రూపీస్ ఫస్ట్ ప్రైజ్కి, 3,000 రూపీస్ సెకండ్ ప్రైజ్కి ఇస్తే, మిగతా వచ్చి ఇప్పుడు 10th class ఉన్న పిల్లలు కూడా ఈ ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళు కూడా కొంచెం చదువు పైన ఎక్కువ దృష్టి పెడతారు అని చెప్పే ఉద్దేశంతో ఇక్కడ వరకు రావడం జరిగింది. అలాగే వాళ్ళకు కూడా ఇప్పుడే ఇచ్చాను. అదేవిధంగా ఇంకా నెక్స్ట్ వీక్ కూడా ఇంకా 2 స్కూల్స్ అయితే ఉన్నాయో వాటికి కూడా వెళ్తాము. అక్కడ కూడా వాళ్ళకు కూడా ప్రోత్సాహాలు అందించి రావాలనుకుంటున్నాము. ఇది ఎవ్రీ ఇయర్ కూడా కంటిన్యూ అవుతుంది. నేనే ఇక్కడికి పర్సనల్గా వచ్చి ఎవ్రీ ఇయర్ వచ్చిన స్టూడెంట్స్కి ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాము. ఇది మీరు కూడా కొంచెం వైడ్గా స్ప్రెడ్ చేసి కొంచెం పిల్లల్లో కొంచెం చదువుకునే పట్టుదల పెంచాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.